Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము tarshish కొదమ సింహాల గురించి మనము తెలుసుకుందాం. అయితే బైబిల్లో రాయబడిన tarshish ఇప్పుడు ఏ దేశము, అలాగే tarshish కొదమ సింహాలకి అమెరికాకి ఉన్న సంబంధం ఏమిటి, భవిష్యత్తులో జరగబోతున్న ప్రవచన నెరవేర్పు ఎటువంటిది అనేది మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఇక కనుక మనము విషయంలోనికి వెళ్తే యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే అక్కడ గోగు మాగోగు యుద్ధము గురించి వ్రాయబడి ఉంది. రష్యా దేశము ఇజ్రాయేలు దేశానికి చుట్టుపక్కల ఉన్న కొన్ని దేశాలతో మరి ఒక అలయన్స్ను ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేలు మీద దండెత్తేటటువంటి ఒక దృశ్యము అక్కడ రాయబడి ఉంది. అయితే రష్యా అలాగే ఇజ్రాయేలు చుట్టుపక్కల ఉన్న ఒక దేశాలు ఒక కూటమిగా మనకి కనిపిస్తూ ఉంటే అక్కడ ఇంకొక కూటమి అదే 38వ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. వీరేం చేస్తారంటే రష్యా చేసే చర్యను వీరు నిరసిస్తారట, అలాగే వీరు వ్యతిరేకిస్తారట. ఇప్పుడు ఆ కూటమిలో ఉన్న దేశాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. మొదటిగా యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 13వ వచనము చదువుతున్నాను. శెబావారును దదాను వారును tarshish వర్తకులను కొదమ సింహముల వంటి వారైన దాని వారందరూ నిన్ను చూచి సొమ్ము దోచుకొనుటకు వచ్చితివా, దోపు దోచుకొనుటకు సైన్యమును సమకూర్చితివా, బహుగా దోపు దోచుకుని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకొని పోవుటకు చాలా దోపు దోచుకొనుటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు. అయితే ఈ రష్యా మరి కొన్ని దేశాల కూటమి ఇజ్రాయేలు మీదకి దండెత్తుకుని వచ్చే ఆ తరుణంలో ఇంకొక కూటమి ఆ చర్యను వ్యతిరేకిస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. వారు రష్యాను అడుగుతూ ఉన్నారు, ఏంటి సొమ్ము దోచుకోవటానికి వచ్చావా, దోపు దోచుకోవటానికి వచ్చావా, నీవు చేస్తున్న ఈ చర్య రాజ్యాంగబద్ధమైనది కాదని వారు వ్యతిరేకిస్తున్న మరి ఘట్టము ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఈ కూటమిలో ఎవరున్నారు అంటే ఇక్కడ మనకు చూస్తా ఉన్నాం 13వ వచనంలో శెబావారును దదాను వారును tarshish వర్తకులను కొదమ సింహములు వంటి వారైన దాని వారందరూ అని ఇక్కడ రాయబడి ఉంది. ఇది ఒక కూటమి అన్నమాట. అయితే ఈ వీడియోలో మనము ఈ tarshish అంటే ఏమిటి, మరి రష్యాను వ్యతిరేకిస్తున్న tarshish అలాగే ఈ tarshish కొదమ సింహాల గురించి మనం క్రిస్టల్ క్లియర్గా తెలుసుకుందాం. అయితే ప్రియులారా, మొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే tarshish అంటే ఏమిటనేది మనం తెలుసుకోవాలి. అయితే bible గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే మరి యోనా అనే భక్తుడిని దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పాడు. అయితే ఈ యోనా అనే వ్యక్తి నినివే పట్టణానికి వెళ్ళటము ఇష్టము లేక తర్షీషునకు వెళ్ళే ఓడ ఎక్కి అతడు పారిపోవటానికి ప్రయత్నించినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఆ సందర్భంలో రాయబడిన మాటలు ఏమిటంటే, దేవుడు తూర్పు దిక్కుకు వెళ్ళమంటే అతడు పడమట దిక్కునున్న తర్షీషునకు పారిపోయే ప్రయత్నం చేశాడని అక్కడ రాయబడి ఉంది. దాన్ని బట్టి అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఈ తర్షీషు అనే లొకేషను మరి ఇజ్రాయేలుకు పడమటి దిక్కున ఉన్నట్టుగా మనకి తెలుస్తోంది. అలాగే మరి యెషయా గ్రంథము 23వ అధ్యాయము కనుక మనం చూసినట్లయితే ఈ తర్షీషు ఓడలను గురించి అక్కడ రాయబడి ఉంది, ships of tarshish అని. అయితే ఈ తర్షీషు అనే లొకేషను ఇజ్రాయేలు నుండి ఫొనేషియన్ సీ రూట్లో ఫార్ డిస్టెంట్ కంట్రీగా ఈ తర్షీషు ఉన్నది అని మనకి తెలుస్తోంది. రెండు మనకు తెలిసినాయి. ఒకటి యోనా ఉదంతాన్ని బట్టి అది పశ్చిమ దిక్కున ఉందని తెలిసింది. రెండవదిగా ఫొనీషియన్ సీ రూట్లో ఇజ్రాయేల్కి ఫార్ డిస్టెంట్ కంట్రీగా ఉన్నదని మనకు అర్థమవుతుంది. అలాగే యెహెజ్కేలు గ్రంథము 27వ అధ్యాయము 12వ వచనము కనుక మనం చూసినట్లయితే వారు వర్తకులు అని రాయబడి ఉంది. తర్షీషు వర్తకులు, ట్రేడర్స్ ఆఫ్ tarshish అని అక్కడ మనం చూస్తాం. అయితే వాళ్ళు ఏమి వర్తకము చేస్తారు అంటే ఒకసారి చదువుతా ఉన్నాను. 27వ అధ్యాయము 12వ వచనము యెహెజ్కేలు గ్రంథం చదువుతా ఉన్నాను. నానా విధమైన సరుకులు నీలో విస్తారముగా ఉన్నందున తర్షీషు వారు నీతో వర్తకము చేయుచు వెండియు ఇనుమును తగరమును సీసమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. అయితే వీరు ఏమి ట్రేడింగ్ చేస్తారట, ఏ వ్యాపారం చేస్తారంటే, ఒకటి వెండి అంట, రెండవది ఐరన్ అంట అంటే ఇనుమంట, మూడవది ఇక్కడ రాయబడి ఉంది తగరమును మరియు సీసమును అని వ్రాయబడింది. అయితే ప్రియులారా, ఇప్పుడు చరిత్రను కనుక మనం చూసే ప్రయత్నము చేసినట్లయితే అత్యధికముగా మరి మైన్స్, సిల్వర్ మైన్స్ అయితేనేంటి, అలాగే మరి ఐరన్ మైన్స్ అయితేనేమిటి ఉన్న ప్రాంతము ఏమిటి అంటే ఖచ్చితముగా గ్రేట్ బ్రిటన్నే అని చరిత్ర తెలియజేస్తుంది. అలాగే సొలొమోను కాలములో 900 BCలో మరి ఈ యెరూషలేము మందిరాన్ని కట్టించడానికి అయితేనేంటి, అలాగే అతడు చాలా నగరాలను నిర్మించాడు కదా, దానికి కావలసిన ఐరన్ను అలాగే టిన్ను అలాగే ఈ యొక్క సిల్వర్ని కూడా తర్షీషు నుంచి అతడు ఇంపోర్ట్ చేసుకున్నట్టుగా మనం అక్కడ చూస్తాం. అయితే ప్రియులారా, చరిత్ర క్లియర్గా తెలియజేస్తూ ఉంది. మరి అత్యధికముగా హ్యూజ్ క్వాంటిటీస్లో మరి సిల్వరు, ఐరన్, టిన్ అనే వస్తువులు ఏ ప్రాంతము నుండి ప్రపంచమంతా ఎక్స్పోర్ట్ అయ్యేవి అంటే, ముఖ్యంగా ఇజ్రాయేల్ వంటి ప్రాంతాలు ఎక్కడి నుండి వీటిని దిగుమతి చేసేవంటే చారిత్రక ఆధారాలు తెలియజేస్తూ ఉన్నాయి, అది ఖచ్చితముగా గ్రేట్ బ్రిటన్ అని. కాబట్టి ఇక్కడ మనము 38 యెహెజ్కేలు గ్రంథములో చూస్తున్న తర్షీషు ఇప్పుడున్న గ్రేట్ బ్రిటన్నే అని మనకు అర్థమవుతుంది. అలాగే తర్షీషు కొదమ సింహాలను గురించి కూడా అక్కడ రాయబడింది. ఇప్పుడు కనుక మనం గ్రేట్ బ్రిటన్ ఈ యొక్క జెండాని కనుక మనం చూసినట్లయితే దానిపైన ఆ లయన్, ఆ సింహము యొక్క ముద్రిక, ఆ గుర్తును కూడా మనం చూడొచ్చు. కాబట్టి గ్రేట్ బ్రిటనే తర్షీషు అని మనకు అర్థమైపోయింది. అయితే ఈ కొదమ సింహాలు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే, ఒకప్పుడు ఈ గ్రేట్ బ్రిటన్ పరిపాలనలో ఉండి తర్వాత స్వతంత్ర దేశాలుగా ఏర్పడిన దేశాలే ఈ తర్షీషు కొదమ సింహాలని ఇంగ్లీష్లో లయన్స్ ఆఫ్ tarshish అని రాశారు. కొన్ని ట్రాన్స్లేషన్స్లో అయితే కబ్స్ ఆఫ్ tarshish అని రాశారు. అంటే the తర్షీషు అనే గ్రేట్ బ్రిటన్ ఒక తల్లి సింహము అయితే దాని నుండి విడిపోయి స్వతంత్రముగా దేశాలుగా ఏర్పడిన దేశాలు ఆ సింహపు పిల్లలుగా అభివర్ణించిన ఘట్టాలను కూడా మనం చూసాం. కాబట్టి ప్రియులారా, 1775 నుండి 1783 మధ్యన అమెరికన్ రెవల్యూషనరీ వార్ జరిగింది. అయితే ఆ వార్ తర్వాత USA, United States of America ఒక ప్రత్యేక దేశముగా, ఒక స్వతంత్ర దేశముగా ఏర్పడింది. అయితే ఇప్పుడున్న అమెరికా ఒకప్పుడు బ్రిటిష్ కాలనీస్లోని భాగమే అని చరిత్ర మనకి తెలియజేస్తుంది. అయితే తర్వాతి రోజులలో ఎప్పుడైతే అమెరికా తన స్వతంత్ర ప్రవృత్తిని సాధించుకుందో, ఆస్ట్రేలియా, కెనడా అలాగే న్యూజిలాండ్ దేశాలు కూడా ఈ బ్రిటిష్ కాలనీస్ నుంచి వేరయ్యి అవి స్వతంత్ర దేశాలుగా ఏర్పడ్డాయి. కాబట్టి ఇక్కడున్న తర్షీషు అనే తల్లి సింహము కొదమ సింహం అయితే, ఈ కొదమ సింహము యొక్క పిల్లలు ఎవరంటే తర్షీషు కొదమ సింహాలని బైబిల్లో వ్యాఖ్యానించబడినవి. అక్కడ ఉన్న గ్రేట్ బ్రిటన్ నుండి తర్వాత కాలంలో దాని స్వాతంత్రాన్ని సంపాదించుకుని ప్రత్యేక దేశాలుగా ఏర్పడిన America, Australia, Canada and New Zealand ఈ నాలుగు దేశాలు కూడా బైబిల్లో రాయబడిన తర్షీషు నుండి వచ్చిన కొదమ సింహాలు అని ఇక్కడ క్లియర్గా రాయబడి ఉండటాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, అంత్యకాలములో ఈ యొక్క రష్యా కూటమికి వ్యతిరేకంగా ఇంకొక కూటమి మనకి కనిపిస్తుంది. అందులో ఉన్న సభ్యులు గ్రేట్ బ్రిటన్, దాని నుండి విడిపోయినటువంటి అమెరికా, అలాగే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అండ్ కెనడా. ఈ దేశాలు బ్రిటన్ నుంచి విడిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ దాంతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నాయి. వాటితో పాటు ట్రేడింగ్, వర్తకం అనేది జరుపుకొనటము చాలా ఆశ్చర్యకరమైన విషయం అనేది గమనించండి. అయితే వీటన్నిటికీ కూడా మూలము ఏది అంటే అసలు వీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఆరిజిన్ ఏంటనేది మనం ట్రేస్ చేసినట్లయితే ఆది కాండము 10వ అధ్యాయము 4వ వచనం కనుక చూసినట్లయితే ఈ తర్షీషు అనే వ్యక్తి యాపెతు సంతానంలోని వాడు. మనందరికీ బాగా తెలుసు కదా, ఈ భూమి మీద ఉన్న ప్రజలు ఎవరి సంతానము ఇప్పుడు అంటే జలప్రళయము తర్వాత నోవాహుకు పుట్టిన షేము, హాము, యాపెతుల సంతానము వారే మనము. అయితే వారిలో యాపెతు సంతానములో నుండి వచ్చిన వ్యక్తి ఈ తర్షీషు. అలాగే చరిత్ర కూడా క్లియర్గా తెలియజేస్తుంది, ఈ యాపెతు సంతానము వారు ఈ యొక్క యూరోపియన్ పెనిన్సులాలోనే ఇప్పుడున్న యూరోపియన్ ఈ యొక్క విధానములోనే, ఈ యొక్క జోగ్రఫికల్ లొకేషన్లోనే వారు స్థిరపడినట్టుగా చరిత్ర కూడా మనం దాన్ని డీకోడ్ చేస్తే తెలుస్తున్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా, ఈ bible ప్రకారము రష్యాకు వ్యతిరేకంగా కనపడుతున్న ఈ కూటమి, ఈ tarshish అంటే గ్రేట్ బ్రిటను, దాని యొక్క కొదమ సింహాలు అంటే దాని నుండి once upon a time British కాలనీలుగా ఉన్న దేశాలు, తర్వాత సొంత దేశాలుగా ఏర్పడిన అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అని కెనడా అనేది గమనించాలి. అయితే ఇప్పుడు అంత్యకాలములో ఏమి జరగబోతుంది అంటే, మొదట యెహెజ్కేలు 38వ అధ్యాయములో చెప్పబడిన గోగు మాగోగు యుద్ధము జరుగుతుంది. ఆ యుద్ధము దశరాజ్య కూటమికి దారితీస్తుంది. ఆ దశరాజ్య కూటమి నుండే ఒక వ్యక్తి వస్తాడు, వాడే అబద్ధ క్రీస్తు. అక్కడ నుండి 7 ఏళ్ల శ్రమల కాలము మొదలవుతుంది. తర్వాత సంఘం ఎత్తబడుట, దాని తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు మరల రావుట, తర్వాత ఈ 1000 ఏళ్ల పరిపాలన, ఈ సంఘటనలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నేను ఏదైతే క్రోనాలజికల్ ఆర్డర్ చెప్పానో ఇదే క్రోనాలజికల్ ఆర్డర్లో ఇవన్నీ జరగబోతున్నాయి అనేది వాస్తవము. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, రష్యా చాలా దేశాలను వెంటబెట్టుకుని ఇజ్రాయేలు మీదకి దండెత్తుకొని వస్తుంది కదా. అయితే ఆ ప్రక్రియను ఈ అమెరికా, అలాగే ఇక్కడున్న ఈ యొక్క tarshish కొదమ సింహాలు, ఈ యొక్క కూటమి వ్యతిరేకిస్తుందంట. అయితే మీరు గమనించండి, కేవలము అడుగుతారట. ఏమని అడుగుతారట? సొమ్ము దోచుకోవటానికి వచ్చావా, మరి దోపు దోచుకోవటానికి వచ్చావా, అక్కడున్న సరుకులను, పశువులను, వస్తువులను ఎత్తుకుపోవటానికి వచ్చావా అని అడుగుదురు అని బైబిల్లో రాయబడి ఉంది 38:13 యెహెజ్కేలు గ్రంథంలో. అయితే వీరు దాన్ని వ్యతిరేకించి మరి రష్యాకు వ్యతిరేకంగా యుద్ధం చేయటానికి వెళ్ళరు, రష్యాకు వ్యతిరేకంగా పోరాటం చేయటానికి వెళ్ళరు, ఇశ్రాయేలు పక్షాన సైన్యాన్ని సమకూర్చి నిలబడరు. కానీ కేవలము ప్రశ్నిస్తారు, అంతర్జాతీయ వేదికలపైన నిరసనను మాత్రమే తెలియజేస్తారు అని ఈ ఘటన ద్వారా మనకు తెలుస్తుంది. ఎందుకు అలా చేస్తారంటే, ఇప్పుడు వరల్డ్ సూపర్ పవర్గా ఉన్న అమెరికా అప్పటికి వరల్డ్ సూపర్ పవర్గా ఉండదు. Russia one of the world super పవర్గా ఇప్పుడు ఉంది. ఇజ్రాయేలుతో జరిగిన ఆ యుద్ధము తర్వాత దేవుడే మరి స్వయంగా ఆ యుద్ధములో ఇజ్రాయేలు పక్షాన పోరాటము చేస్తాడట. రష్యా యొక్క సైన్యము మరొక శవాల గుప్పగా మారిపోతుందని ఈ 38, 39 అధ్యాయాలు చదువుకోండి, మీకు తెలుస్తుంది. కాబట్టి తన సూపర్ పవర్ స్టేటస్ని రష్యా కూడా అప్పటికి కోల్పోతుంది. ఇప్పుడున్న సూపర్ పవర్స్ అయిన అమెరికా, రష్యా, చైనా ఇవేమి కూడా అప్పుడు మనుగడ సాధించలేని ఒక దశలోనికి, కనీసము వాయిస్ను వినిపించలేని ఒక అగమ్య గోచరమైన స్థితిలోనికి వెళ్ళిపోతాయి. చరిత్రలో చాలా గొప్ప దేశాలు మరి గొప్పగా ఆవిర్భించబడి పడిపోయిన దేశాలని మనం చూసాం. ఒకప్పుడు బాబిలోనియన్ ఎంపైర్ని చూసాం, దాని తర్వాత గ్రీస్ ఎంపైర్ని చూసాం, తర్వాత రోమన్ ఎంపైర్ని చూసాం. ఇవన్నీ కూడా చిన్నగా మొదలయ్యి ప్రపంచాన్ని శాసించి గొప్ప స్థానానికి వెళ్ళి పడిపోయిన ఈ యొక్క విషయము మనకి కనిపిస్తుంది. అయితే రీయూనియన్ ఆఫ్ రోమన్ ఎంపైర్ అనేది మరి అంత్యకాలంలో జరగబోతుంది. ఇప్పుడున్న గొప్ప దేశాలుగా ఉన్న దేశాలన్నీ కూడా ఆర్థికముగా చిదిగిపోతాయి, చాలా దారుణమైన పరిస్థితుల్లోనికి ప్రవేశిస్తాయి. రోము అలాగే మరి బబులోను ఇవన్నీ ఎలాగైతే వాటి ప్రభావాన్ని కోల్పోయినాయో ఇవన్నీ కూడా ప్రభావాన్ని భవిష్యత్తులో కోల్పోతాయి. అందుకనే దానియేలు భక్తుడు ఒక మాట చెప్పాడు, ఈ యొక్క చిన్న కొమ్ము రాజ్యం ఏలుతుంది అని చెప్పాడు. దశరాజ్య కూటమి గురించి మాట్లాడుతూ చిన్న కొమ్ము రాజ్యం ఏలుతుందంట. అయితే ఒక చిన్న దేశము ప్రపంచ ఆధిపత్యాన్ని సాధిస్తుంది. ప్రపంచాన్ని మొత్తాన్ని పరిపాలించే నాయకుడిని ఒక చిన్న కొమ్ముగా bible ఆవిర్భవించింది. ఒక చిన్న దేశము నుండి వస్తాడు. బైబిల్లో ఉన్న పెద్ద పెద్ద దేశాలన్నీ కూడా నిర్వీర్యము అయితేనే ఈ చిన్న దేశానికి అవకాశము దొరుకుతుంది తప్ప, ఈ యొక్క అమెరికా ఇవన్నీ సూపర్ పవర్గా ఉన్నప్పుడు సిరియా వంటి చిన్న దేశములో నుండి వచ్చే ఒక వ్యక్తిని ప్రపంచ రాజుగా అంగీకరించడం అసాధ్యము. కాబట్టి ప్రియులారా, ఈ కార్యము జరగనై ఉంది. ఇప్పుడున్న వరల్డ్ సూపర్ పవర్స్ అన్నీ కూడా వాటి ప్రభావాన్ని కోల్పోతాయి భవిష్యత్తులో. కాబట్టి చిన్న దేశమైన అగమ్య గోచరమైన పరిస్థితులలో ప్రపంచం ఉన్నప్పుడు శాంతినిస్తాను అనే ఒక చిన్న కొమ్ము, ఒక రాజు, ఒక దేశము నుండి, చిన్న దేశము నుండి, ఆ చుట్టుపక్కల ఉన్న ఇజ్రాయేల్ చుట్టుపక్కల ఉన్న దేశాల నుండి, most probably Iraq or Syria నుండి ఆ రాజు మరి పైకి లేవనెత్తబడి ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. వాడే అబద్ధ క్రీస్తు. ఈ యొక్క 38లో చెప్పబడిన గోగు మాగోగు యుద్ధం జరగాలి, ప్రపంచమంతా బయలాందోళన నెలకొనాలి, తర్వాత దశరాజ్య కూటమి ఏర్పడాలి, అందులో నుండి చిన్న కొమ్మైన యాంటీ క్రైస్ట్ గాడు బయలుపడాలి. అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది 7 సంవత్సరాల ట్రిబులేషన్ పీరియడ్, అనగా శ్రమల కాలము. కాబట్టి ఈ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా మరి కొనసాగబోతా ఉన్నాయి. కాబట్టి ప్రియులారా గమనించండి, ఈ వీడియోలో ఎంత మట్టుకే ఏమి చర్చించుకున్నాం మనం అంటే, tarshish అంటే బ్రిటన్ అని మనం తెలుసుకున్నాం. అలాగే tarshish కొదమ సింహాలు, tarshish పిల్లలు ఎవరు అంటే దాని నుండి ఏర్పడిన America, Australia, New Zealand and Canada దేశాలు. ఆ అంత్యకాలంలో వాటి పాత్రను గురించి కూడా క్రిస్టల్ క్లియర్గా మనము డిస్కస్ చేయటం జరిగింది. bible సుందరమైన గ్రంథము, అద్భుతమైన గ్రంథము. ఇందులో ఉన్న రాయబడి ఉన్న ప్రవచనాలు ఎంతో ఆహ్లాదకరమైన మరి ఒక మనస్సుని మనకి దయచేస్తాయి. ఇటువంటి అనేకమైన ప్రవచనాల గురించి, అంత్యకాల సందేశాల గురించి ఇప్పటికే చాలా వీడియోలు చేసాం. మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రాఫెసీ అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. దాంట్లో బైబిల్లో చెప్పబడిన కొన్ని ప్రవచనాలు ఎప్పుడు నెరవేరాయి అని కూడా మనం చెప్పడం జరిగింది. మరి రానున్న రోజులలో యెషయా గ్రంథం అయితేనండి, యిర్మీయా అయితేనండి, యెహెజ్కేలులో దేవుడు చెప్పిన ప్రవచనాలు, ప్రాఫెసీస్ ఏ కాలంలో ఎప్పుడు నెరవేరినాయి అనేది మీకు మేము అందించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మాతో పాటు మీరు కూడా కలిసి నేర్చుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు సాయంత్రం 5 గంటలకు మరొక వీడియోతో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సోషల్ కామెంట్స్ ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.